గారు, మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు సార్? మొన్నటి ఫలితాల తర్వాత ఇక మోడీ పని అయిపోయింది, అమిత్ షా పని అయిపోయింది, రెండు వందల నలభై సీట్లకు పరిమితం అవడంతో ఇక ఆర్ఎస్ఎస్ ఇన్వాల్వ్మెంట్ పెరుగుతుంది అన్న చర్చ మొదలైంది. ఆ తర్వాత మూడు రాష్ట్రాలని కొంత ఒడుపుగా ఆ పార్టీ సాధించుకున్న వాతావరణం కూడా ఒకవైపు ఉంది. లేటెస్ట్గా ఈ చర్చ జరుగుతుంది, అంటే ఇది మోడీకి లాస్ట్ టర్ము, రెండుసార్లు చేశారు, ఏజ్ కూడా వస్తుంది, ఇట్లాగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో నిన్న రాజ్నాథ్ సింగ్ చేసిన వ్యాఖ్యను అండర్లైన్గా ఎలా చూడాలి సార్? దీని ఇంపాక్ట్ ఎంత, ఏం సిగ్నల్ పంపించదలుచుకున్నారు రాజ్నాథ్ సింగ్
ఈ ఈ ప్రకటనకు నాలుగైదు లక్ష్యాలు ఉన్నాయి.
సార్?
రాజ్నాథ్ సింగ్ వ్యక్తిగా చేసిండని నేను అనుకోవట్లేదు. పార్టీ నిర్ణయించి ఆయనతోటి ఈ ప్రకటన ఇప్పించింది. దీనికి నాలుగైదు లక్ష్యాలు ఏమిటంటే, ఒకటి, నెంబర్ టూ అనేటువంటి వాళ్ళు ఆశపడాల్సిన పని లేదు. నెంబర్ టూ ఏ మోడీని ఇంకా ఇరవై మూడేళ్లు ప్రధానిగా ఉంటాడు అంటే అబ్సల్యూట్గా మోడీనే, ఇంకొక ఆల్టర్నేటివ్ మేము ఆలోచించట్లేదు అని నెంబర్ టూ పొజిషన్ ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ ఈ ప్రకటన చేయించారు. ఇది ఒక లక్ష్యం నెరవేరింది. అంటే నెంబర్ టూ ఆశపడకూడదు, నెంబర్ టూనే ప్రతిపాదించాడు మో మోడీని అనేటువంటిది ఒకటి జనంలో పోవటానికి ఒక లక్ష్యం ఇది.
Right.
రెండోది, గత ఏడాదిగా డెబ్బై ఐదు వస్తున్నాయి మోడీ సంగతి ఏంటంటే ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. అట్లాగే ఆర్ఎస్ఎస్ ప్రెజర్ బిల్డప్ చేస్తుంది, డెబ్బై ఐదు నీకు కూడా వర్తిస్తుందని ఒక చర్చ జరిగింది. ఇప్పుడు ఆ చర్చ జరిగితే బీజేపీకి నష్టం. ఎందుకంటే మోడీ లేడుగా ప్రజలు ఆల్టర్నేటివ్గా ఇంకొకరిని చూజ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్ని సైకలాజికల్గా మోడీ నుంచి దూరం కాకుండా ఉంటేందుకు, కాపాడుకునేందుకు ఆ మోడీనే భవిష్యత్తులో కూడా అనేటువంటిది ఒక ప్రకటన ఇప్పించి ప్రజలు డివేట్ కాకుండా రాహుల్ గాంధీ లేకపోతే మరొకళ్ళు మరొకళ్ళు అని ఆలోచించకుండా మోడీనే ఉంటాడు మీకు ప్రతినిధని ప్రజల్ని డివేట్ కాకుండా చేయటం అనేది రెండో లక్ష్యం నెరవేరింది. తర్వాత మూడోది, ఈ మధ్య రాహుల్ గాంధీ ఎఫెన్స్లు ఉంటున్నాడు. ఒకటి, యాత్ర తర్వాత దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశం యాత్ర చేసిన తర్వాత, ఆ తర్వాత కులగణన విషయంలో బీజేపీని డిఫెన్స్లో పడేయగలిగాడు. దరిదాపు ఆ నినాదమే ఎక్స్పోజ్ చేయటంతో పార్లమెంట్ సీట్లు తగ్గినాయి. అది బీజేపీని డిఫెన్స్లో నిలవేయగలిగింది. ఇప్పుడు మూడోది, ఇవాళ ఓట్ చోరీ అనేటువంటిది మిడిల్ క్లాస్ ఇంటలెక్చువల్స్ అంతా కూడా రాహుల్ యొక్క నినాదాన్ని సపోర్ట్ చేస్తారు. ఆయన లేవరెత్తినటువంటి ప్రశ్నలకు ఎలక్షన్ కమిషన్ జవాబు ఇవ్వాలి కానీ కౌంటర్ వేయటం, లేకపోతే కేసులు పెడతాంటాం, లేకపోతే మీరు కౌంటర్ దాఖలు చేయండి అంటాం, ఇవన్నీ కరెక్ట్ కాదని మెజారిటీ మిడిల్ క్లాస్ అభిప్రాయపడుతుంది. ఇంపర్ఫెక్షన్స్ ఉంటే సరి చేసుకోవాలి కానీ ఇదేం కౌంటర్ అని చెప్పేసి తప్పుపడుతున్నారు. ఇది రాహుల్ అభిప్రాయం వైపు మొగ్గి ఉన్నది చదువుకున్న వాళ్ళు మిడిల్ క్లాస్.
Okay.
కాబట్టి ఇక్కడ కూడా ఈ విషయంలో కూడా బీజేపీ డిఫెన్స్ ఉంది. ఎందుకంటే జవాబు చెప్పాలి ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్కు బీజేపీ ఎందుకు రిస్క్ వస్తుందనే ప్రశ్న కూడా ఇంటలెక్చువల్ ప్రశ్నిస్తున్నారు. ఇది మూడవ లక్ష్యం. తర్వాత నాలుగోది, ఇవాళ వాస్తవానికి అమెరికా ఈ పాకిస్తాన్ విషయంలో డిఫెన్స్లో పడ్డాడు. ఎందుకంటే పాకిస్తాన్ తోటి మనకు ద్విపక్ష ఒప్పందం ఉంది, సిమ్లా ఒప్పందం కానీ లాహోర్ డిక్లరేషన్ కానీ. ఒకటి వాజ్పేయి, ఒకటి నెహ్రూ టైంలో డిక్లేర్ చేశాం. ఏ దేశం థర్డ్ దేశం ఇన్వాల్వ్ కావద్దు, మన ఇద్దరమే పరిష్కరిద్దామని పాకిస్తాన్ మనం సంతకాలు పెట్టుకుని ఉన్నాం. ట్రంప్ మాట మాటకు నేనే పరిష్కరించిన అనటంతో బాగా డిఫెన్స్లో పడ్డాడు. ఇక్కడ ఉన్న ప్రతిపక్షాల కన్నా ట్రంప్ స్లోగన్ తోటే బాగా హెరాస్మెంట్కి గురయ్యింది.
సార్.
ఇప్పుడు గత పదేళ్లుగా విదేశాంగ విధానంలో కూడా డీవియేట్ అయ్యిండు. దేశ ప్రజలందరూ ఒకటి కోరుకుంటే ఆయన ఒకటి కోరుకుండు. అమెరికాకు మిత్రత్వంగా మిగతా దేశాలకు దూరంగా జరుపుకుంటూ పోయారు. చివరికి చైనా, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవ్స్ ఇవన్నీ దూరమైనాయి. దీంతో దేశంలో ఒక ఆలోచన రేఖ తెచ్చింది, ఇంతమంది ఎందుకు దూరం అవుతారు, ఏదో లోపం ఉందని. ఈ ట్రంప్ ట్రంప్ని దానికి కౌంటర్గా ట్రంప్ని వాళ్ళని దూరం చేసుకుని ట్రంప్ నాకు సహజ మిత్రుడని ప్రకటించాడు. ఇప్పుడు ఆ మిత్రత్వం ఏం పనికి రాలేదు ట్రంప్ ముందల, మన జోలికి రాడనుకుంటే కౌంటర్గా ప్రతి స్టెప్పు ఇండియాని తర్వాత ప్రెజర్కి గురి చేస్తుండు. దీన్ని చూసి మోడీ నర్వస్ అవుతున్నాడు. కాబట్టి దీని నుంచి ఈ డిఫెన్స్ నుంచి మోడీని ఎఫెన్స్ తీసుకురావటానికి మా నాయకుడు కరెక్టే ఉండు, భవిష్యత్తులో కూడా మా నాయకుడు మోడీ అని చెప్పేసి సమర్థించుకోవటానికి ఈ ప్రకటన ఉపయోగపడుతుంది.
ఓకే.
తర్వాత ఐదోది, మోడీని వీడి లేదా మోడీ కాకపోతే ఏం ఆలోచించాలి, దాని మిత్రపక్షాలు ఉన్నాయి, చిన్న చిన్న ఒక ఇరవై తొమ్మిది మిత్రపక్షాలు ఉన్నాయి.
అవును సార్.
ఆ మిత్రపక్షాలకు కూడా కొత్త ఆలోచన రాకుంటే ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో నాయకత్వం మోడీ ఉంటాడు, మీరు మోడీకి మిత్రత్వం ఉన్నటువంటి మీ పార్టీలు ఎవరు కూడా ఆల్టర్నేటివ్ ఆలోచించాల్సిన పర్లేదని వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయడానికి ఈ ప్రకటన ఉపయోగపడుతుంది.
ఓకే.
కాబట్టి ఈ ఐదు లక్ష్యాలతోటి రాజ్నాథ్ సింగ్ తోటి ప్రకటింపజేశారని నేను అనుకుంటున్నాను.
అంటే అందె సత్యం గారు, ఇక్కడ ఇన్ని సంవత్సరాలు మోడీ ఒక్కడే అన్న అది ఆ నిలబెట్టుకోవటంలో ఉన్న గొప్పతనం ఏంటి సార్? ఎందుకంటే మొదటి రెండు ఎలక్షన్స్, రెండో ఎలక్షన్స్కి అద్భుతమైన సీట్లు వచ్చాయి. మొదటి ఎలక్షన్స్ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి ఇంకా మిత్రపక్షాలపై ఆధారపడితే కానీ ఎన్డీఏని ప్రభుత్వం అధికారం చేపట్టే ఛాన్స్ లేని వాతావరణం క్రియేట్ అయిపోయింది. ఆల్రెడీ ఇంకా మోడీ పని అయిపోయింది, బీజేపీ పని అయిపోయింది అన్నప్పుడు మూడు ప్రధాన రాష్ట్రాల్లో కొంత అద్భుతమైన విజయాలు సాధించిన ఆ పరిస్థితి ఒకటి కనిపించింది. మళ్ళీ ఇప్పుడు మోదీయే నాయకుడని రాజ్నాథ్ సింగ్ అంటున్నారు. అంటే తిరిగి బౌన్స్ బ్యాక్ అవ్వడం అంటే కొంత తగ్గినట్టు తగ్గి మళ్ళీ ఎస్ నేనే, ఇంకా నాకు తిరుగులేదు, లేదంటే మోదీకి తిరుగులేదని భారతీయ జనతా పార్టీ నాయకత్వం అనుకోవటం ఎలా సాధ్యమైంది అనుకుంటున్నారు?
ఇప్పుడు గతంలో రిలీజియస్ ఎజెండాని ముందు పెట్టి గత రెండు సార్లు గెలిచారు. ఈసారికి వచ్చేవరకల్లా దాని తర్వాత ఇమ్మీడియట్గా ఎజెండా సోషియో ఎకనామిక్ ఎజెండాని కూడా ముందుకు తీసుకొచ్చారు. కర్ణాటకలో సాక్షాత్తు ప్రధానమంత్రి జై బజరంగ్ దళ అని బలి అని పిలిపించి ఎలక్షన్ల ప్రచారం చేశాడు. అయినా ఓడిపోయింది బీజేపీ. ఓడిపోయిన తర్వాత ఒక జాతీయ నాయకుడు, పేరు గుర్తురాట్ల సమయానికి, జాతీయ నాయకుడు కర్ణాటక వచ్చి మా రిలీజియస్ ఎజెండానే సరిపోలేదు, ప్రజలకు సోషియో ఎకనామిక్ ఎజెండా కూడా ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది, మా పార్టీ దాని మీద కూడా ఆధారపడాల్సిన అవసరం ఉందని చెప్పేసి అక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఓకే.
ఆ తర్వాత జరిగిన ఎలక్షన్లలో మహారాష్ట్ర కానీ ఢిల్లీ కానీ మిగతా రాష్ట్రాల్లో వాళ్ళు అన్నట్టే సోషియో ఎకనామిక్ ఎజెండాని ముందుకు తీసుకొచ్చారు, మతాన్ని సెకండ్ ప్లేస్ తీసుకుపోయారు. అనే ఇప్పుడు ఈ మూడు రాష్ట్రాల్లో మహిళకు మహిళలకు ప్రత్యేక ప్రోగ్రాంలు ఏర్పాటు చేయటం, కొన్ని పాపులిస్ట్ ప్రోగ్రాంలు అనౌన్స్ చేయటం, ఇవన్నీ కూడా తీసుకొచ్చారు ముందుకు.
అవును,
అంటే ప్రజల ప్రిఫరెన్స్ ఎట్లుంటుంది అంటే ముందు తన కుటుంబానికి తనకు ఏది ఉపయోగపడుతుంది అనేది ముందు ప్రిఫరెన్స్ ఇస్తారు.
రైట్.
ఎప్పుడో ఒక ఊపు వచ్చినప్పుడు తప్ప పర్సనల్ ఎజెండాకే ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు ఈ మతం అనే agenda twenty four hours three sixty hours వాళ్ళ ఎజెండా కాదు, ప్రజల ఎజెండా. మా మా జీతం ఏంది, మా కూలి ఏంది, మా అన్నం ఏంది, మా బతుకుదేరు ఏమిటి, ఎలాగా అనేటువంటి ఇవి ఇది దీన్ని ఆ ప్రజల యొక్క నాడిని సో సోషియో ఎకనామిక్ ఎజెండానే సర్వ్ చేస్తుంది.
అదే నా నా బతుకు ఎలాగా
కాబట్టి వాళ్ళు వెంటనే ఆర్గనైజ్డ్ పార్టీ కాబట్టి వెంటనే అటు షిఫ్ట్ అయ్యారు మిగతా రాష్ట్రాల ఎన్నికల్లో. అయినప్పుడు సహజంగానే ఈ పార్లమెంటు సీట్లు కూడా తగ్గినాయి. తర్వాత ఎలక్షన్స్ ముందు ఈ కులగణన అనేటువంటి సోషల్ ఇష్యూ సక్సెస్ఫుల్గా రాహుల్ గాంధీ కార్నర్ చేయగలిగాడు బీజేపీని. దాంతో సీట్లు తగ్గినాయి. దరిదాపుకి యాభై ఉన్న సీట్లు తొంభై తొమ్మిదికి కాంగ్రెస్ పెరిగినాయి, ఆ మేరకు ఒక యాభై సీట్లు తగ్గినాయి బీజేపీకి. భవిష్యత్తులో కూడా ఇవాళ తర్వాత నిన్నటి స్టేట్మెంట్ ప్రభావం కూడా ఉంది రాజ్నాథ్ సింగ్ మీద. మొన్నటి స్టేట్మెంట్, మొన్న రాహుల్ గాంధీ America one lakh dollars pay చేయాల్సిందని ప్రకటన ఇవ్వగానే రాహుల్ గాంధీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మనకు వీకెస్ట్ ప్రధానమంత్రి ఉండని మరొకసారి రుజువైందని. దీంతో సహజంగానే కౌంటర్గా ఈ రాజ్నాథ్ సింగ్ ఇచ్చిన స్టేట్మెంట్ ఉపయోగపడుతుంది. No no Modi is strong enough, we are with Modi అనేటువంటి ఒక ప్రకటన ఇది పరోక్షం కూడా రిఫ్లెక్ట్ అవుతుంది.
Right,
కాబట్టి ఇలా మోడీని స్ట్రాంగ్గా నిలబెట్టుకుంటేనే, మోడీ వీక్ అవుతూ ఉంటే స్ట్రాంగ్గా నిలబెట్టుకుంటున్నాయి. ఇప్పుడు గతంలో మూడు వందల సీట్లు ఎలక్షన్ల ముందు అనుకున్నది ఏంది, మూడు వందల సీట్లు బీజేపీకి వస్తాయి, నాలుగు వందల సీట్లు మూడు వందల అరవై సీట్లు ఎన్డీఏకి వస్తాయి అనుకున్నాం.
అవును,
రెండు వందల నలభై మూడు వందలకు తగ్గినాయి. అంటే అంతా ఏమనుకున్నారు, మోడీ వీకెండ్ మోడీ వీకెండ్ మోడీ పని అయిపోయింది అనుకున్నారు.
అవును,
అంటే తగ్గినా నిలబెట్టుకుంటా నిలబెట్టుకోవాలంటే మోడీ నిలబడాలంటే బీజేపీలో ఇంకో చర్చ జరగకూడదు. మోడీ వెనకనే మా బీజేపీ ఉంది, మోడీతోటే మేము ముందుకు పోతామని చెప్పేసి ఒక అబ్సల్యూట్ ప్రకటన దేశ ప్రజలకు ఇస్తే దేశ ప్రజలు మరొక ఆలోచన లేకుండా సపోర్ట్ చేసే విధంగా ఒక సైకలాజికల్ అడ్వాంటేజ్ని మోడీ క్రియేట్ చేయడానికి ఈ స్టేట్మెంట్ ఇచ్చారని నేను అనుకుంటున్నా.
సార్, అందె సత్యం గారు, ఇంకా త్వరలో బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి. బీహార్ ఎలక్షన్కి సంబంధించి ఒక రాష్ట్రానికి సంబంధించిన ఎన్నిక అయినప్పటికీ ఈ ఓటు చోరీ వ్యవహారం తర్వాత రాహుల్ గాంధీ యాత్ర చేయటం, అలాగే అక్కడ కొంత జేడీయూ కొంత వీక్ అవ్వటం, నితీష్ కుమార్ కాంపిటెంట్గా లేరు అన్న ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఎలాగైనా ఈసారి సీఎం పీఠం దక్కించుకోవాలన్న రీతిలో వ్యూహాలు పన్నుతున్న వాతావరణం మనం చూస్తున్నాం. అంటే బీహార్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని కూడా ఇది దీని ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా, లేదంటే కేవలం లోక్సభ వరకే చూడాలా?
ఉండే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా ఏ ప్రభావం ఉంటుందో ఆ మేరకు బీహార్ మీద కూడా ఉంటుంది. అయితే బీజేపీ తెల ఎన్నికల విషయంలో బీజేపీ అంత తెలివిగల పార్టీ ఈ దేశంలో లేదు లేదు. ఎందుకంటే వాళ్ళ ఎలక్షన్స్ వాళ్ళ ఎలక్షన్స్ నిలబెట్టేటప్పుడు బీసీలు ఉత్తరప్రదేశ్లో వైపు మళ్లుతున్నారంటే ఎంబీసీలు నిలిచి బీజేపీ ఓటు చేయించుకోగలిగింది ములాయంకి వ్యతిరేకంగా.
ఆబ్వియస్లీ.
అట్లే అనేక తర్వాత బెంగాల్ ఎన్నికలు అనేక మంది స్టాల్వర్డ్స్ని, సినీ యాక్టర్లని, రచయితలని, ఫుట్బాల్ ప్లేయర్లని, ఎటువంటి వాళ్ళని టికెట్లు ఇచ్చి నిలబెట్టింది. అంటే బీజేపీ పలుకుబడిగా వాళ్ళ ఇండివిజువల్ స్టార్డమ్ కూడా ఉపయోగపడి చాలా సీట్లు వచ్చినాయి. కాబట్టి ఇవాళ బీహార్లో కూడా పార్టీ డిఫెన్స్లో పడుతుంది అని అనుకుంటే ముఖ్యమంత్రిని నితీష్ కుమార్ని అనౌన్స్ చేసినా చేయవచ్చు. నితీష్ కుమార్ ఏమో బీజేపీ ఎసరు పెడుతుంది, నాకు ఒక్క సీటే నాకు ఎక్కువ వేయాలి పంపకంలో అనేటువంటిది నితీష్ కుమార్ యొక్క యోజన యోచన.
అవును.
కానీ బీజేపీ ఈసారి అనుకున్నారు, కానీ రేపు ఎలక్షన్ ఇప్పుడు ఇప్పుడిప్పుడే సర్వేలు వస్తున్నాయి. కొన్ని ఛానళ్ళు ఎన్డీఏకు ఒప్పుకొని మెరుగుందంటే ఇంకొకటి రెండు ఛానల్స్ యూపీఏకు మెరుగుందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఇవి ఈ ఈ సమయంలో మోడీ స్ట్రాంగ్ పోతే లేకపోతే ఎన్డీఏలో బీహార్లో గెలిచే అవకాశం లేదు. ఎందుకంటే నితీష్ కుమార్ బై ఏజ్ ఎనభై దాటి ఉన్నప్పుడు కొద్దిగా సహజంగానే యంగ్స్టర్స్ దూరంగా జరుగుతుంటారు. తర్వాత కంటిన్యూస్గా అధికారంలో ఉన్నటువంటి ఎంతో కొంత కరప్షన్ ఉంటుంది, యాంటీ ఇన్కంబెన్స్ ఉంటుంది. ఇవన్నీ ఎన్డీఏకు ప్రతికూల.
ఆయన హెల్త్ కండిషన్ కూడా ఆయన హెల్త్ కండిషన్ కూడా కొంత తేడాగా ఉంది ఇప్పుడు.
అదే ఇప్పుడు నేను అనేది అదే ఓల్డ్ ఏజ్ తోటి హెల్త్ కండిషన్ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా యాంటీ కమింగ్ కానీ, కరప్షన్ కానీ, లేకపోతే ఏజ్ కానీ, హెల్త్ కానీ, ఇవన్నీ కూడా యూత్ కొంచెం దూరం అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
దానికి ఆల్టర్నేటివ్గా మోడీ స్ట్రాంగ్ అవుపడితే బీహార్లో మోడీ అండుంది, ఎవరైనా ఏం లేదు అనే పద్ధతిలో ఆలోచించే విధంగా కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది.